Hello everyone, welcome back to Andhra home cooking channel. నేనైతే స్వర్ణగిరి టెంపుల్ని విజిట్ చేద్దామని స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికైతే వచ్చేసానండి. ఇక్కడైతే వెహికల్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదు అన్నట్టు టూ కిలోమీటర్ అంటే టెంపుల్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకుంటున్నారండి అందరూ. ఎందుకు అంటే రిటర్న్ అయ్యేటప్పుడు అయితే వెహికల్స్ తీయడానికి చాలా ప్రాబ్లం అవుతుందని విన్నాము. మా ఫ్రెండ్స్ వెళ్ళిన వాళ్ళు సజెస్ట్ చేశారు, మీరు టెంపుల్కి కొంచెం దూరంగానే వెహికల్ పార్క్ చేసుకోండి, మీకు అదే బెస్ట్ ఉంటుంది అని చెప్పారు. సరే కదా అని మేమైతే ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అక్కడ వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకొని నడుచుకుంటూ ఇట్లా వచ్చేసామండి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా ఎంత క్రౌడ్ ఉందో, వెహికల్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మీరైతే వెహికల్స్ తీసుకొని వస్తే టెంపుల్ లోపలికన్నా బయట పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళండి. వచ్చిన వెంటనే శ్రీవారి పాదాలనైతే దర్శించుకున్నాను. ఈ శ్రీవారి పాదాల మీద రూపాయి కాయిన్ కానీ, టూ రూపీస్ కాయిన్ కానీ, ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ నిలబెట్టి ఏదో ఒక కోరిక కోరుకుంటే నెరవేరుతాయంట ఇక్కడ. అందుకనే చాలామంది భక్తులు వచ్చిన వాళ్ళందరూ అలాగే నిలబెడుతున్నారండి. ఇక్కడ దర్శించుకున్న తర్వాత లోపలికైతే వెళ్ళిపోయాము. లోపల ఉన్న క్రౌడ్ని చూసి చాలా షాక్ అయ్యానండి నేను. చాలామంది జనాలు చిన్నపిల్లల్ని వేసుకొని చాలా ఇబ్బంది పడుతూ దర్శనానికైతే వచ్చేసారు. ఇంత క్రౌడ్ ఉంటుంది అని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మీరైతే వీకెండ్స్లో ఎప్పుడైనా ఈ టెంపుల్కి రావాలి అనుకుంటే అస్సలు రాకండి. వీక్ డేస్లో కాకుండా నార్మల్ డేస్లలో మీరు ప్లాన్ చేసుకోండి. వీక్ డేస్లో ఎక్కువ క్రౌడ్ ఉంటుంది అని అర్థమైపోతుంది కదా. ఇక్కడికైతే చిన్నపిల్లల్ని తీసుకొని అయితే అస్సలు రాకండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ thousand rupees ticket, fifty rupees ticket, ఇంకా ఫ్రీ దర్శనం అయితే జరుగుతుంది. థౌజండ్ రూపీస్ టికెట్స్ అయితే లిమిట్ మాత్రమే ఉంటుందంట. టూ థౌజండ్ టికెట్స్ మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. మాకు ఆ విషయం తెలియక మేమైతే చాలా లేటుగా వచ్చాము. టికెట్స్ ఉంటాయి కదా, దర్శనం ఈజీగా అయిపోతుంది అనుకున్నాను, కానీ చాలా కష్టంగా అయిందండి దర్శనం. చాలా క్రౌడ్ ఉండడంతో మాకైతే త్రీ అవర్స్ పట్టింది దర్శనానికి. థౌజండ్ రూపీస్ టికెట్ మీద అయితే ఫోర్ మెంబర్స్ని అలో చేస్తున్నారండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల వెంకటేశ్వర్ల స్వామి ఆరు అడుగుల ఎత్తులో ఆ ఎదురుగా ఉన్న దర్వాజాలు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో మీరు ఒక్కసారి వెళ్ళినప్పుడు గమనించండి. నాకైతే దర్శనం చాలా మంచిగా అనిపించింది. నిజంగా మనం తిరుపతిలో చూసిన వెంకటేశ్వర్ల స్వామినే చూస్తున్నామా అన్నట్లు ఉంది. ఇక్కడ సరే ఎంత కష్టపడినా లోపల దర్శనం అయితే మంచిగా అయ్యేలకి చాలా హ్యాపీగా అనిపించింది అండి. ఇక్కడ హైలైట్ ఏంటంటే లైటింగ్ అండి. లైటింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ దర్శించుకొని వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడ కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. బయట పిల్లలు ఆడుకుంటూ వాళ్ళైతే ఫొటోస్ అవి దిగుతూ చాలా ఎంజాయ్ అయితే చేసామండి. తర్వాత రిటర్న్ బ్యాక్ అయ్యాము. చూసారా, మేము కార్ల దగ్గర నుంచి అయితే నేను ఒక్కసారి టెంపుల్ని మీకు చూపిస్తాను.
వ్యూ అయితే చాలా బాగుంది అండి. అంతేకాదండి, ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత కూడా ఉంది. మీకు వీడియోలో కనిపిస్తున్న గంటని చూసారా? ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఆ గంట దగ్గరికి వెళ్ళి ఏదైనా ఒక కోరిక మనసులో కోరుకొని గంటను మోగించి వస్తున్నారు. మరి మీరెప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్తే ఖచ్చితంగా చూడండి. Thank you for watching friends.